దాంపత్యం ఇట్లు కదా ఉండవలేను. దానాదార సమృద్ధముకు బంగారు పట్టంలో పట్టములు. ఓ భగవతి భూదేవి, సతత దాన క్రియారతుడనంచు, సతత దాన క్రియారతుడనంచు జగాన పేరుందినాడ నీ కారణమునా. ఆ, ఆ, క్రతువుల నచ్చి దేవతలు మెచ్చ యశంబుగ నిల్చినాడ నీ కారణమునా. మితిలేని ద్రవ్య సంగతుడనై భోగ విస్తారుండనైతి నీ కారణమునా. చతురబ్ది వేష్టిత క్షితి సంతతి ఎల్మా కనుసయ్య వెలగే నీ కారణమునా. ఇంతకాలమి నాశ్రయించుకుంటే ఇప్పుడు విధి తప్పి వచ్చుట నేనే నిన్ను నమ్ముకున్న చోటి సత్య విత్తంబు కొరకు శ్రీ గుణోద్దామ రాజ్యలక్ష్మీ లలామ. బ్రహ్మర్షి సత్తమా, రాజ్యదానమును పరిగ్రహింపమయ్యా, పరిగ్రహింపము. సిద్ధమునై ఉన్నాను. దేవ బ్రాహ్మణ మార్గములు విడచి, దేవ బ్రాహ్మణ మార్గములు విడచి భక్తి సప్తపాదోధివేలాదిభ్రాజిత ఖండ భూవలయమెల్ల నీకు దానంబుగా పావంబముందొక శంకలే కొసగితి మహాత్మా, పావంబముందొక శంకలే కొసగితి బ్రహ్మాత్మజమంతు దేవా దేవా విశ్రాంతిగా ఏలుకొమ్మిక నీవు ఆ చంద్రతారార్కము దేవా. ఆ చంద్రతారార్కముల్ దేవ నీవు ఆ చంద్రతారార్కము. రాజస్య తిలక, రాజలాంఛనముగా ఈ కిరీటము ధరించి ఈ దారుణీ చక్రము నిరవక్రమముగా పరిపాలింపమయ్యా, పరిపాలింపు.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయము. నీకు దీర్ఘాయుర ఆరోగ్యము కలుగుగాక. నీవింక నీ భార్యాపుత్రులతో మా రాజ్యము వీడి పొమ్ము. సత్యకీర్తి మంత్రిత్వమునకై ఇచ్చటనే ఉండవలయను.
మంత్రి సత్త మహా సత్యకీర్తి, ఇక నీవి మహర్షిని ఆశ్రయించుకునే కాలం వెళ్ళబుచ్చుమయ్యా.
రాజా, రాజా, ఎన్ని నాళ్ళు చిలుకలు అల్లారు ముద్దుగా పెంచి కడకు గండు బిల్లి అప్పగించినట్టు నన్ను కౌశికునికి అప్పగించదవా రాజా? చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తన మంత్రి పదంబున ఉంచినట్టి నా సత్యగుండవు నీవి గతి కాడల పాలై పోవుతుండా. నీ సన్నిధి నున్న నోచుకొనజాలనట్టి రాజా, నీ సన్నిధి నున్న నోచుకొనజాలనట్టి కృతజ్ఞుడను కదా.
అనుబంధమే. సత్యకీర్తి యదవు పునఃసమాగమా, యదవు పునఃసమాగమా, సుఖోన్నతులు మనకి జగాన లే. ఇది వరకెన్నడు విననిది జవదాతడు నాదు మాట, యదను కూడనా పలుకులా. ఈ కుశిక ప్రసూతికి ముదముది జనము
రాజా,
కలదేమి రుణానుబంధమే. యదవు పునఃసమాగమా, యదవు పునఃసమాగమా, సుఖోన్నతులు మనకి జగాన లే. ఆ ఆ ఆ నీవు ధీమంతుడవయ్యా, నిన్ను కూడా నాతో తోడ్కొని పోయితిని. ఆ విశ్వామిత్రుడు నా కంఠము కొరకక మానడయ్యా, నా కంఠము కొరకక మానడు.
వారి సత్యకీర్తి, నీవింకనూ కదలుకున్నావేమి?
మహాత్మా,
ఇప్పుడే అయోధ్యాపురంపునకు పోయి పట్టణం అంతయు అలంకరించి మదీయ పట్టాభిషేకం ప్రకటించుము. అమ్మో!
ఆ!
ఇంకెక్కడి అలంకారము? ఈ హరిశ్చంద్రులే అజ్జకు అంతయు అంధకారమే కదా. రాజా, మిమ్ము చూచు భాగ్యం ఇంక నాకు లేకపోవునేమోనయ్యా. మీ సన్నిధి నుండి వెడలిపోవుచున్నాను మన.
హరిశ్చంద్ర, మాకింకా సంధ్యామందనము సమయం కావచ్చున్నది, ఇక నీ వెళ్ళవచ్చును.
అట్లే మహాత్మా,
ఉండుము. సింహాసనంపై కూర్చుండి రాజ్యం వేలు మాకు కాని ఈ మణిభూషణములు మీకేనా? కావున మీ మీ నగలన్నీ మా ఆశ్రమం ముందు దిగవిడిచియే పోవలే.
అట్లే మహాత్మా, తమ ఆశ్రమం ఎందే దిగవిడిచిపోయేదను.
అవురా, ఈ రాజేంద్రుడు ఎందును లోబడకున్నాడు? ఇప్పుడు మరి ఒక ఎత్తి ఎత్తేదా. ఓరి హరిశ్చంద్ర, అరే ఎంతటి మోసగాడవురా,
మహాత్మా,
సత్యం వన్న యుద్ధాటిదా పరవిత్తంబును పాయసంబుగ భుజం పందోతువ కక్కిన దూటిగా సబడు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే. మారణధనము ఎగవేయబోవరించితివిరా.
మునేంద్ర, ఎక్కడి దారుణం?
ఓరి కపటశీల, ఎంతలో మరుపునకు వచ్చినదిరా. ఎక్కడిది ఆ రుణం పని ఆనేక, ఎక్కడిది దారుణం పని ఆసాలు ఆసాలు లేదా మా మెట్టి మా వంటలు దేరి దూకి అనుమట్లే ఎక్కునరా ఆడునా ఆ మాట్లాడునవేటి వాక్కును
అది నాలుగు ఆలేక తోటి గోవంటే.
ఈ మర్యాదకు నేను సత్యమూర్తి అని ఎట్లాను రానాథము. నాడు అలనాడు అక్షర యజ్ఞార్థము దానమిచ్చినది రక్తం ఎక్కడ దాచినావురా?
ఎక్కడ దాచితివి?
దేవా, నన్నింత అన్యాయముగా బాధించుట పాడి ఆ మహాత్మా ధరణి సర్వస్వంబు ధరణి సర్వస్వంబు నీకు దారపోసి కట్టుబట్టలతో ఇట్లు నట్టడవికి అతి ధైర్యముగా వేగుతూ మా కులము ఇంత నేనే ఎప్పల గట్ట చెల్లింపదగునే.
ఓరి దుర్మదార్థ పాపిష్ట,
ఏమని వాగితివి, ఏమని వాగితివి?
ఇంకొక్క భార్య అంటే కూత కొయ్యము, నీ నాలుక పీకించి గద్దలకు వేసదను.
చేతగాని కూతురు ముందు కూయిటెందులకు, ఈవుల ఏడ్చుటెందులకు? నాడు యజ్ఞార్థమై మేము నిన్ను యాచించగా నీవు ఇచ్చేదన్న సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేమడుగుట లేని ఎప్పుడు తలంగట్టడయా? ఇప్పుడు గావించిన ఈ రాజ్యదానము కూడా ఈ లేని ఎప్పుడు పోయినవా ఏమే?
మునీంద్ర, కోపింపకుమయ్యా, నేనిప్పుడు చేత అరకాసైన లేని నీచ దరిద్రగతి ఎందున్నాడను.
ఆయన ఇప్పుడేమి చేయుదువో?
కావున ఒక్క మాసంబు గర్వసింగినచో ఏ పాటు నేను పడి మీ రుణము చెల్లించుకునేది మహాత్మా. నన్ను వదలవేయడు.
హరిశ్చంద్ర, మొదటనే ఇట్లనుకున్న ఎంత బాగుండేది. చూడుము, నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపానాదుల కింద వేపరుప మరణమిట్లు తీర్చగలవు.
క్షమింపుడయ్యా, క్షమింపుడు. అట్లయినా
ఆహారం పట్టను వ్యవహారం పట్టను మోమాట పనికిరాదు. కావున నీపై నిలువుగా నా శిష్యుడు నక్షత్రకు పంపించను. నక్షత్రగా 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 ఈతడే హరిశ్చంద్ర చక్రవర్తి. ఇతడు మనకెవ్వలసిన రొక్కం ఒక్క మాసములో ఇత్తునట. అందులో ఒక్క గవ్వయన్ను దిగబట్టకు కూర్చుకుని రావాలని తెలిసినదా? హరిశ్చంద్ర, ఈతడే నా ప్రియశిష్యుడు నక్షత్రకుడు.
మునీంద్ర,
ఇతడు చిన్ననాటి కాడు గారావున పెరిగిన వాడు. ఆయాసమున కోడు ఒట్టి అలిపీరికి ఆకలైనప్పుడు తిన్నగా అన్నమేడు అడుగునేడు. కావున ఇతని వేగంలో కాపాడుకుంటూ మృపొత్తుల ఏర తప్పింపక మాకు మార్గు చూసుకొనుచుండుము.
సాధ్యమైనంత వరకు అలాగే చూచుకునేది మహాత్మా.
అంటున్నాడు.
నక్షత్రక, సాధ్యాసాధ్యములు ముందున్నవి మరియు నవి నా చేతులున్నవి, భయపడకు. హరిశ్చంద్ర, సాధ్యాసాధ్యములతో పని లేదు. నా అంతటి వాని ఉపదేశము ప్రయత్నం పెట్టి ఎందులకి నిష్కారణ తలయొక్కిపోవచ్చున్నావు? చక్కగా చొక్కయమదియ పుత్రికా రత్నములు వివాహమాడుము. అట్లు కాదేని నీవు పడు పాట్లు కుక్కలు కుక్కలుంబడము.
గాదినందన, మా గతి ఎట్లైనను కానిండు మహాత్మా. ఆకల్ ప్రాంతము వంతము గనని సత్యస్థైర్యపు కీర్తియే నాకు ఎదురలేని. నేయుడువలైనను కోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తి చే అనుభవి
అనుభవింపము, అనుభవింపము.
చంచల శ్రీ సత ప్రాకట్యం బదియేనో.
మరి ఇంకా ఏమి కావాలను?
నిశ్చల యశోవాలభ్యమే లేని చో.
సరి సరి, ఇనుప గద్దెల తల్లిగా పెద్దమ్మ కిర్రు చెప్పుల దోడి పీసుకుని నీకు ముందు త్రోవ తీస్తుండగా నీవు నా మాట వింటున్నావు.
సెలవు సున్నమయ్యా, సెలవు.
పొమ్ము పొమ్ము. నక్షత్రక, నీవా రాజు ఎంట ఏగి ఆదాయ ప్రదేశంలో గంచిన అక్కంబులో ఒక్క కాసేను వేపరపనివ్వక అడవులకు వచ్చిన హరిశ్చంద్రుని అహోరాత్రములు ఘోర గాఢ ప్రయాణ వ్యథలచే నలుంగ చేసి ఎట్టులైనను ఎన్ని ఇక్కట్లు పాలు చేసేను.
ఉత్తమ,
ఆతనిచే ఒక్క అబద్ధమాడింపుము, ఒక్కటి చాలు.
అతడు ఆడవలను కాని లక్ష అబద్ధములు ఆడించగలడు.
నక్షత్రగా, హరిశ్చంద్రుడు సామాన్య మానవుని భావించితివా?
ఉత్తమ,
నవఖండలాధిప మకుట తట ఘటిత నిరంతర నితపాద పంకిరున్న హరిశ్చంద్రుడు సత్యమే దైవమని, దైవమొక్కటే సత్యమని నమ్మినాడు. గావునన్నాడు సురసభలో దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగము సాగించతూ తమ సామ్రాజ్యము పోవని సకుల కాంతారత్నముల్ బాయని ధనమానంబులడంగని ప్రబల బాధలు తన్ను బాధింప తనయుండి జినయిల్గని ఎట్టి కష్ట సమయమంతైనను అబద్ధమాడుకుంటున్న ఘనుడు ముల్లోకములనందు ఒక్కడైనను కడని అంత మాత్రమున తత్ప్రశ్నకు ఉత్తరవుగా ఓ మూర్ఖ వశిష్ఠుడు లేచి హరిశ్చంద్రుని సత్య సంధత వర్ణింప ఆతని సత్య సంధత పరీక్షించుటకు నేనే వచ్చి తిని. వారికి వీరికి వల చీటికి మాటికి హరిశ్చంద్రుడే అబద్ధమాడినా నా అంతటి వాణ్ణి ఎంతటి దుర్ఘటనమైన కార్యక్రమం పైన వేసుకొని రావాల్సిన పని లేదు. నీ అంతటి సమర్థుని ఈ కార్యమునకు వినియోగించవలసిన అవసరము లేదు. ఏమిటి ఆలోచిస్తున్నావు?
అతడు మనకి ఇవ్వవలసిన
చక్కని సందేహం నక్షత్రక. నిజము చెప్పవలనన్నా ఆదుడు మనకి ఇచ్చున్నది లేదు, మనం పుచ్చుకున్నది లేదు. కానీ ఏదో ఒక నెపమున ఆదును అబద్ధమాడింపవలను. కావున చెప్పుతున్నాను వినుము. ఆకాశమందు గల నక్షత్రములను భూమండలము గల ఇసుకరేణువులను రెంటిని గుణింపగా వచ్చు లబ్ధమే హరిశ్చంద్రుడు మనకు ఇవ్వవలసిన రొక్కము. అది నిరంతరం మాత్రం మనకి ఇచ్చుతూనే ఉండవలను, మనమది పుచ్చుకొనుతూనే ఉండవలను, ఇంకను అప్పు మాత్రము తీరకనే ఉండవలను. అందులకే కొలచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యము గాని పరిమాణము నేను ఇవరకే నియమించింది. పద్యములు చెప్పేదను చక్కగా వినుము. దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పై కిందతనం వెంతటి దవ్వు కరువునా అంతటి అర్థము చేకూర్చుకొని రావలను. బాగా జ్ఞప్తి ఎందున్నదా? ఏమో నీకు సంధ్యావందనమే రాదన్నుడి విధివి మార్గమధ్యమున మరిచిపోయిన ప్రమాదమగును. ఏది ఒక్కసారి వెళ్ళవేయము.
దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పై కిందతనంతటి దౌన అంతటి అర్థంబునిచ్చిన సరిపోవు కదా.
సభాస్ నక్షత్రగా నీకు శుభంభోగ పోయినము. జయీ భవ, దిగ్విజయీ భవ, యశస్వీ భవ. అరే వశిష్ఠ, నాడు సురసభలో అగస్త్య, భృగు, గౌతమ మున్నుగాగల తపోగ్ని తేజో పుంజముల సమక్షమున అతడి వారికి ఎవ్వరికి తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒకని ముఖమునే ప్రొద్దుపడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంధత గుర్చి నిండు సభయందు నొక్కి వక్కాణించితివి.
చూడుము చూడుము, నీ నుడిమిన హరిశ్చంద్రునిగా ఇప్పుడేమైనదో. అతని రాజ్య సర్వస్వమును హరించి నిలువ నీడ లేకున్నట్లు చేసి కట్టుబట్టతో నట్టడవులకు నెట్టినాడా. నీ నుడిమిన హరిశ్చంద్రునిచే ఇప్పుడు లెక్కల నిన్ను బొంకులు బొంకించి పిదప మన పందెము ప్రకారము నీ తల గొరికించి పిండి చుక్కలు పెట్టించి కరవాహనమున కరవాహనమున అమరావతి నగర వీధుల ఊరేగించి ఆ దేవగణముల మధ్య నీ సిగ్గుకు తెచ్చదా, ఆ దేవగణముల మధ్య నీ సిగ్గుకు తెచ్చదా.
Hello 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 hello.